ఆ గ్రామానిది 2 దశాబ్దాల సమస్య. నలుగురు సీఎంలు విన్నారు వారి కన్నీటి గాథను. నలుగురు ఎమ్మెల్యేలు ఎన్నికల ముందు హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. కానీ వారి బాధలు తీరలేదు. నిరంతరం కాలుష్యంతో జీవనం గడుపుతున్నారు. పీల్చే గాలి, తాగే నీరు, తినే తిండి ఇలా నిత్యం కాలుష్యంతో సహవాసం చేస్తూ బతికేస్తున్నారు. చివరకు ఎంతోమంది ఇదే కాలుష్యానికి బలైపోయారు. ఇక ఇంతే తమ జీవితం అన్న టైంలో వారికి అండగా Prime9 channel నిలబడింది. వారి బాధను తన బాధగా చేసుకుని వరుస కథనాలను ప్రసారం చేసింది. చివరికి ప్రభుత్వం కదిలేటట్టు చేసింది. దీంతో Prime9 ఫ్లెక్సీకి ఆ గ్రామస్తులు పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఇంతకీ ఏంటా సమస్య, అందులో Prime9 పాత్ర ఏంటి తెలుసుకోవాలని ఉందా? Let's watch the story.
Paravada ఫార్మాసిటీలో కాలుష్యం కోరలో చిక్కుని గత 2 దశాబ్దాలుగా విలవిల్లాడుతున్న తాడి గ్రామం ఇది. ఈ తాడి గ్రామం గురించి ఎన్నో విజ్ఞప్తులు, ఎన్నో ప్రభుత్వాలు మారి ఎంతో నాయకులకి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి, సీఎంలకు కూడా విజ్ఞప్తి చేశారు. ఈ తాడి గ్రామాన్ని ఇక్కడ నుంచి తరలించండి, ఇక్కడ ఉండటం వల్ల మేమంతా కూడా అనారోగ్యం పాలవుతున్నాం, మృత్యువాత పడుతున్నాం అని వాళ్ళు బోరున విలపించి ఎన్నో విజ్ఞప్తులు చేసినప్పుడు కూడా స్పందించిన ప్రభుత్వాలు లేవు. కానీ ఇప్పుడు స్పందించారు, ప్రభుత్వం స్పందించింది. దీనికి ప్రధాన కారణం Prime9. Prime9 గత 2 వారాల క్రితం చాలా డీటెయిల్డ్గా వాళ్ళు ఎటువంటి బాధలు పడుతున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ దుస్థితి ఏంటి, వాళ్ళంతా కూడా వాళ్ళ గురించి పూర్తిగా ప్రసారం చేయడం జరిగింది. ఈ ప్రసారం చూసినటువంటి మొత్తం కూడా స్పందించడం జరిగింది. ప్రభుత్వం స్పందించింది, కలెక్టర్ స్పందించారు, ఎమ్మెల్యే స్పందించారు. కలెక్టర్ ఇమీడియట్గా మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇప్పుడు సర్వేలు కూడా ప్రారంభమైనాయి. ఈ సర్వేల ప్రకారం ఈ గ్రామంలో ఎంతమంది ఉంటున్నారు, ఎక్కడెక్కడ ఉంటున్నారు, ఎంతకాలం నుంచి ఉంటున్నారు, వీళ్ళందరినీ వేరే ప్రాంతానికి తరలించడానికి, అంటే కాలుష్యం లేని ప్రాంతానికి తరలించడానికి ఎవరెవరు అర్హులు, వీళ్ళందరూ కూడా ఎలా తరలించాలనేది కూడా సర్వే ప్రభుత్వం కండక్ట్ చేస్తుంది. ఈ సర్వే ప్రారంభమైంది. ఇదంతా కూడా Prime9 కృషి వల్ల జరిగిందని వాళ్ళందరూ కూడా ఆనందం వ్యక్తం చేసే పరిస్థితి కూడా కనపడింది. అసలు ఈ సర్వే ఎలా జరుగుతుంది, వీళ్ళు ఇప్పుడు సర్వే అనంతరం కూడా వీళ్ళందరూ కూడా వేరే గ్రామానికి తరలించేందుకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇదంతా కూడా ఎలా జరగబోతుంది ఒకసారి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం.
పరవాడ ఫార్మా సిటీలో చుట్టూ పరిశ్రమలు, కాలుష్య కోరల్లో ఉంది అనకాపల్లి జిల్లాలోని తాడి గ్రామం. ఎన్నో ఏళ్లుగా ఆ గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తాడి గ్రామాన్ని వేరే సురక్షిత ప్రాంతానికి తరలిస్తామని ఎన్నో ప్రభుత్వాలు హామీ ఇచ్చాయి. కానీ వారి హామీలు నీటి మీద రాతలుగానే మిగిలాయి. వారి రోదన అరణ్య రోదనగానే మారింది. కాలుష్య కోరల్లో నుంచి తమను తమ గ్రామాన్ని అక్కడి నుంచి తరలించాలని గ్రామస్తులు Prime9 News ను ఆశ్రయించారు. వారి బాధలను కళ్లకు కట్టినట్టుగా Prime9 News ఛానల్లో వరుస కథనాలు ప్రసారం చేయడంతో ఇటీవల ప్రభుత్వం స్పందించింది. అధికార యంత్రాంగం తాడి గ్రామం తరలించేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టింది. అనకాపల్లి జిల్లాలోని మునపాక, సబ్బవరం, అచ్యుతాపురం, కోటపాడు, కసింకోట, నర్సీపట్నం మొత్తం 8 బృందాలతో సర్వే మొదలెట్టారు. దీంతో Prime9 News ఛానల్కు తాడి గ్రామ ప్రజలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ముందుగా ప్రైమ్ న్యూస్ ఛానల్ వారికి ధన్యవాదాలండి. మీ యొక్క సమస్యని ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్ళేటువంటి ఈ ప్రైమ్ న్యూస్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఎందుకంటే మీరు ఈ ఊరిలోకి వచ్చి మీడియా ఈ క్లిప్పింగ్లు అవి తీసి పబ్లిక్లోని మీరు అనౌన్స్ చేయడం వల్ల కూడా ఊరిని తరలింపు అనేది జరగడం జరిగింది. కనుక ప్రత్యేకమైన ప్రైమ్ న్యూస్ వారికి కూడా మా తాడు గ్రామం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
ఎందరో నాయకులొచ్చారు, ఎన్నో వాగ్దానాలు చేశారు. కానీ తాడి గ్రామ సమస్యకు పరిష్కారం రాలేదు. తాడి గ్రామ ప్రజల సమస్యలను Prime9 News ఛానల్లో కళ్లకు కట్టినట్టు ప్రసారం చేశారు. తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గ్రామానికొచ్చి సమస్యలు చూసి చలించిపోయారు. సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఆ తర్వాత వెంటనే ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, అనకాపల్లి జిల్లా కలెక్టర్ స్పందించారు. 8 బృందాలతో వారం రోజుల పాటు గ్రామ సర్వే పనులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన సంవత్సరం లోపే తాడి గ్రామం తరలింపు జరిగేలా చేస్తానని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఎన్నికల్లో హామీ ఇచ్చారని Prime9 News ఛానల్లో కథనాలు కూడా వచ్చాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చేందుకు పంచకర్ల రమేష్ బాబు కూడా ముందుకొచ్చారని ఈ సందర్భంగా ఆయనకు గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు. అలాగే అనకాపల్లి జిల్లా కలెక్టరేట్లో తాడి గ్రామ నాయకులతో కలెక్టర్ సమావేశం ఏర్పాటు చేసి గ్రామ ప్రజల సమస్యలు తెలుసుకున్నారు.
మాకు పవన్ కళ్యాణ్ గారు 2 సార్లు వచ్చారు. 2 సార్లు కూడా వచ్చి మీ ఊరు తరలించడానికి నా సాయశక్తిలా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఆయన మాకు హామీ ఇచ్చారు. తదుపరి ఎక్కడ మీటింగ్ పెట్టినా తాడి తరలింపు ఫస్ట్ చేస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నారు. ఒక పెందుర్తిలో మీటింగ్ పెట్టారు. పెందుర్తిలో మీటింగ్లో కూడా తాడి తరలింపే ఫస్ట్ ఆయన ఎజెండాగా ఆయన మాట్లాడారు. తర్వాత దాని సందర్భంగా కూడా పంచకర్ల రమేష్ బాబు గారు వచ్చి ఏ మీటింగ్కి వెళ్ళినా సరే ముందు తాడి తరలింపే నా ఎజెండా, నా కూతురు పెళ్లి కంటే ముందు నా తాడి తరలింపే ముందు అని ఒక వాగ్దానం కూడా చేశారు ఆయన.
పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు వచ్చి బాగా హామీ ఇచ్చారండి. తాడి కాలనీ తీసేస్తామన్నట్టు హామీ ప్రకారంగా ఆయన నిలబెట్టుకున్నారండి. మాకు తాడి కాలనీ తీసి పంచకర్ల రమేష్ బాబు గారు కూడా బాగా మంచి చేస్తున్నారండి. ఈసారి తీసేస్తే ఆయనకు రుణపడి ఉంటామండి బాగా. అందరం ఆయన్ని ఇంకా దేవుడిలా పూజించుకుంటాండి పవన్ కళ్యాణ్ని, పంచకర్ల రమేష్ బాబు గారిని. ఎందుకంటే ఆయన ఇప్పుడుకొచ్చి ఇంతమంది హామీ ఇస్తున్నారు కానీ ఇన్ని రాజకీయాలు వచ్చి ఎవరు నిలబెట్టుకోలేదండి. ఆయన చేసిన పనికి మేము ఎంతో రుణపడి ఉంటామండి.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం గెలిచిన 6 నెలల్లో తాడి తరలిస్తానని హామీ ఇచ్చారు. అయితే కొంత లేట్ అయినప్పటికీ కూడా ఆయన పట్టుపట్టి కలెక్టర్ గారితోనూ అలాగే అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈ తాడి తరలించడానికి త్వరితగతిన ఆయన ఈ కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగా గత వారం రోజులుగా తాడిలో సర్వే కూడా నిర్వహిస్తున్నారు.
ఏది ఏమైనా 20 సంవత్సరాలు బట్టి తాడి ప్రజల కళ ఈరోజు నెరవేరబోతుందని చెప్పి ప్రజలందరిలో కూడా ఎంతో ఆనందంగా ఉంది.
Prime9 News లో ప్రసారమైన తాడి గ్రామ సమస్యలు చూసి వెంటనే స్పందించి సర్వే పనులు ప్రారంభించారు. దీంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. 8 బృందాలతో ఇంటింటికి సర్వే మొదలెట్టారు. ఏళ్ల తరబడి దీర్ఘకాలిక సమస్యగా మారిన తాడి గ్రామ తరలింపు విషయంలో Prime9 పాత్ర ఎంతో ఉందని గ్రామస్తులు తెలిపారు. తమ కష్టాలను ప్రసారం చేసి సహాయం చేసినందుకు Prime9 News channel బ్యానర్కు గ్రామస్తులు పాలాభిషేకం చేశారు. Prime9 News channel ప్రసారాల ద్వారా అధికార యంత్రాంగం స్పందించి తాడి తరలింపుకు సకాలంలో చర్యలు చేపట్టారని thank you Prime9 అంటూ ప్లకార్డులు ప్రదర్శించి గ్రామ ప్రజలు తమ కృతజ్ఞత చాటుకున్నారు.
Prime9 channel వారికి ముందుగా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఈ Prime9 channel వాళ్ళు మన ఊరి సమస్యను చాలా క్షుణ్ణంగా పరిశీలించిన వెంటనే అక్కడతో వదిలేకుండా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడం వల్ల, తీసుకెళ్ళిన వెంటనే మన ఎమ్మెల్యే గారు దాన్ని స్పందించి కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. మన ఊరు నాయకులు వీళ్ళందరినీ, అంటే కలెక్టర్ ఆఫీసులో మీటింగు ఎమ్మెల్యే గారు మన కలెక్టర్ గారితో కాకుండా మన ఊరు ప్రజల్ని కూడా పిలిపించి వీళ్ళకి ఏ రకంగా అయితే బాగుంటుంది ఎలాగని చెప్పేసి అవన్నీ ఆలోచించి మీటింగ్ పెట్టిన వెంటనే మన ఊరికి 8 బృందాలను సర్వే చేయడానికి పంపించడం జరిగింది.
Prime9 వారికి చాలా ధన్యవాదాలండి. వీళ్ళే మాకు ఫస్ట్ నుంచి పైకి చూపించి మా ఊరు కోసం బాగా చెప్పిన వాళ్ళని కూడా తొందరగా తొలగించడం జరుగుతుందండి. వీళ్ళకు చాలా ధన్యవాదాలండి. ఈ ఛానల్ వారికి మాత్రం ఎప్పుడు మర్చిపోమండి. మా ఉదయపూర్వక ధన్యవాదాలండి. పాదాభివందనాలండి మీ అందరికీ.
అతి తొందరలో ఈ యొక్క తాడి గ్రామాన్ని తరలించవలసిందిగా ప్రైమ్ న్యూస్ వాళ్ళని మా తాడి గ్రామం తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir. Thank you sir Prime News వాళ్ళు.
ఏదేమైనా 20 ఏళ్ల నాటి కల నెరవేరబోతుందని తాడి ప్రజలందరూ Prime9 News channel ముందు హర్షం వ్యక్తం చేశారు. ఈ సర్వేలో నిజమైన లబ్ధిదారులకి భూమి కేటాయించి ఎవరికీ అన్యాయం జరగకుండా సమగ్రంగా సర్వే చేపట్టాలని కోరారు. ఇప్పటికైనా కంపెనీల వల్ల వచ్చే పొల్యూషన్తో పడుతున్న కష్టాలకు కూటమి ప్రభుత్వం ద్వారానైనా విముక్తి పలకాలని కోరుకుంటున్నారు. మాట ఇచ్చిన ప్రకారమే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తాడి గ్రామ తరలింపుకు చర్యలు చేపట్టారు. ఎమ్మెల్యే కలెక్టర్తో సమీక్షా సమావేశం నిర్వహించి సర్వే నిర్వహిస్తున్నారు. ఇంతవరకు రావడానికి గల కారణమైన Prime9 యాజమాన్యానికి తాడి గ్రామం మాజీ సర్పంచ్, గ్రామ నాయకుడు బొడ్డుపల్లి అప్పారావు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సర్వే నిర్వహిస్తున్న ఇలా అక్కడ ఎక్స్ సర్పంచ్గా ఉన్నారు. అసలు ఈ సర్వే ఎలా నిర్వహిస్తున్నారు ఏంటనేసి ఆయన అడిగి మనం తెలుసుకుందాము. సరే, సర్వే ఎలా నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది?
నా పేరు బొడ్డపల్లి అప్పారావు, ఎక్స్ సర్పంచ్ తాడండి. ఈ సర్వే మన పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయిన పంచకర్ల రమేష్ బాబు గారు దయవల్ల ఆయన కలెక్టర్ గారి ఆఫీసులో మీటింగ్ పెట్టడం, మీటింగ్ అయిపోయిన వెంటనే సర్వే 3-4 రోజుల్లో సర్వే వస్తుందని చెప్పడం, మరి ఆయన దయవల్ల, చంద్రబాబు నాయుడు గారి దయవల్ల, పవన్ కళ్యాణ్ గారి దయవల్ల ఈ సర్వే స్టార్ట్ చేశారు. మరి సర్వే దీనికి ముందు ఈ ప్రైమరీ 9 టీవీ సర్వే చేసి ఇంటింటికి సర్వే చేసి ఈ ఊర్లో పలానా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ పొల్యూషన్ ఉంది, ఎయిర్ పొల్యూషన్ ఉంది, వాటర్ పొల్యూషన్ ఉంది అని చెప్పడం జరగడం, ఈ 2-3 సార్లు వీళ్ళు టీవీలో ప్రసారం నిమిత్తం గవర్నమెంట్ కూడా స్పందించి ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయమే స్పందించి ఇమ్మీడియట్గా తాడి విలేజ్ సర్వే చేయండి, సర్వే చేసిన తర్వాత ఇమ్మీడియట్గా దానికి ఇంతకుముందే తీయవలసిందే, ఈ పొల్యూషన్ ఉండడం వల్ల తీయవలసిన కారణం వల్ల మరి అప్పటికే లేట్ అయిపోయిందని ఇమ్మీడియట్గా సర్వే చేసి ఆ సర్వే ప్రకారంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సర్వే చేసి ఎన్ని ప్లేట్లు వస్తాయని చెప్పి దాన్ని సర్వే నిమిత్తం మనకు చేయడం జరుగుతుందన్నారు. మరి ఇటు ఎమ్మెల్యే గారికి, అటు చంద్రబాబు నాయుడు కూటమి నాయకులుగా ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి మా తాడి తరపున, మా తాడి గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు ఆయన తాడి తరలించే వరకు నేను కంపల్సరీగా చేస్తానని మాట ఎలక్షన్లో మాట ఇచ్చినారు. పవన్ కళ్యాణ్ కూడా తాడి వచ్చి కూడా ఆయన కూడా మాట ఇచ్చున్నారు. వాళ్ళ మాట ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి మేము ఆ తాడి తరలించినందుకు మరొకసారి మా తాడి తరపున, తాడి గ్రామ పెద్దల తరపున, గ్రామ ప్రజల తరపున కూడా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ ప్రైమరీ 9 ఛానల్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir.
8 టీములను అంటే స్థానికంగా ఉన్న అనకాపల్లి పరవాడ నుంచి కాకుండా చుట్టుపక్కల ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఒక 8 మంది టీముల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క టీంకి దాదాపు 150 మందిని ఎంక్వైరీ చేసుకునే విధంగా చూసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడాను Aadhaar card, voter ID card ఇక్కడి నుంచి స్థానికంగా ఉంటున్నటువంటి వాళ్ళ యొక్క హౌస్ ట్యాక్స్లను కలెక్ట్ చేసుకుంటున్నారు. కలెక్ట్ చేసుకుని ప్రతి ఒక్కరికి 1200 మంది, 1205 మంది ఉన్నట్లుగా వాళ్ళు నిర్ధారిస్తున్నారు. అందరూ కూడా సమగ్రంగా అంటే లోకల్ వాళ్ళు కాకుండా బయట ఉన్న ఎంఆర్ఓ, విఆర్ఓలతోనూ సచివాలయ సిబ్బందితోనూ సర్వే చాలా పకడ్బందీగా నిర్వహిస్తూ ఉన్నారు.
ఈ ధనియాలతో మీరు ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇవన్నీ బాగానే చేస్తున్నారు సార్ మీరు.
కళ్యాణ్ బాబు, మీరు చెప్పినట్టే మా ఇల్లులు తీసేసి మమ్మల్ని తరలిస్తున్నావు కాబట్టి.
తాడి గ్రామం తరలింపు సర్వే ఇక్కడితో ఆగిపోకుండా గ్రామాన్ని వేరొక చోటికి సురక్షిత ప్రాంతానికి తరలిస్తారని కోరుకుంటున్నామని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. గతంలో మాదిరిగా సర్వే ప్రారంభించి మధ్యలో ఆపేయొద్దని కోరారు. గత ప్రభుత్వం లాగా ఇప్పుడు జరగకుండా ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ఇప్పటికైనా CM Chandrababu, deputy CM Pawan Kalyan చొరవ తీసుకుని ఇకనైనా కాలుష్యం లేని ప్రాంతానికి తరలించే వరకు సహకరించాలని వేడుకున్నారు. గతంలో ఎమ్మెల్యే మాదిరిగా తూతు మంత్రంగా సర్వేలతో సరిపెట్టకుండా గ్రామం తరలింపు అయ్యేదాకా స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని తాడి ప్రజలు కోరుకుంటున్నారు.
సర్వే చేస్తున్నారు. ఇప్పుడు సర్వే అంతా అవుతుందండి. ఈ సర్వే మాత్రం కంపల్సరీగా అయిపోద్ది. ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు.
మళ్ళీ పంచకర్ల రమేష్ బాబు గారు వచ్చి మా గ్రామాన్ని తరలిస్తారని మాట ఇచ్చి ఇప్పుడు ఈ విధంగా సర్వే చేసి మళ్ళీ తరలిస్తారని, ఇదివరకులా కాకుండా సర్వే చేసి వదిలేకుండా మంచి ప్రదేశానికి పంపిస్తారని కోరుతున్నాం.
ఇప్పుడు 6 బృందాలుగా, 3 ఊర్లు రెండేసి బృందాలుగా రెసిడెన్సీ, నాన్ రెసిడెన్సీలుగా విభజించి మొత్తం అందరినీ పర్ఫెక్ట్గా సర్వే చేయించడం జరుగుతుందండి. ఇదంతా పర్ఫెక్ట్గా సర్వే అయిన తర్వాత ఈ వేగవంతం చేస్తారని ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ.
తోటి వస్తున్న ఈ తాడి తరలింపు కార్యక్రమం చాలా చక్కగా చూపిస్తున్నారు. కావున ఈ ప్రైమ్ 9 కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతూ, మీరు ఇలాగే తాడి తరలించే వరకు కార్యక్రమాలు వేస్తారని కోరుకుంటున్నాను.
ప్రజా సమస్యలను వెలుగులోకి తెచ్చి ప్రజలకు కొండంత అండగా నిలుస్తున్న Prime9 News channel కూడా తమకెంతగానో సహాయం చేసిందని, ఇక మున్ముందు కూడా తాడి గ్రామం కాలుష్యం నుంచి సురక్షిత ప్రాంతానికి తరలించే వరకు పూర్తిగా తమకు అండగా నిలవాలని Prime9 News channel గ్రామస్తులు కోరారు. అలాగే భవిష్యత్తులో ఎక్కడ సమస్య ఉన్నా ఇలాగే బయటపెట్టి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
ఇది ఈ తాడి ప్రజల అభిప్రాయం. చూశారు కదా, గత 20 సంవత్సరాలుగా కూడా వీళ్ళందరూ కూడా ఈ ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. కానీ ఈ గ్రామాన్ని ఈ కాలుష్య కోరల నుంచి, ఇక్కడ కాలుష్యం ప్రాంతాల నుంచి తరలించాలని చాలా ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే ఇక్కడ తాగే నీరు కలుషితం, పీల్చే గాలి కలుషితం, తినే తిండి కలుషితం, అసలు బతకలేని పరిస్థితి. మనం గతంలో కూడా ఇచ్చాం, ప్రచారం చేసాం. కనీసం ఇక్కడ పిల్లలకి పెళ్ళి అవ్వట్లేదు, గర్భిణీలకి గర్భం నిలవట్లేదు. ఇన్ని బాధలు పడుతూ దాదాపు 20 సంవత్సరాలుగా బాధలు పడుతున్నారు. అనేక మంది ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు, ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేశారు. ఎవరు కూడా ఏదో హామీ, వాళ్ళ హామీలని కూడా కేవలం నీటి మూటలుగానే మిగిలిపోయినాయి. చాలా మీడియాలో కూడా కథనాలు వచ్చినాయి, కానీ రెస్పాన్స్ లేదు. కానీ ఇప్పుడు Prime9 చాలా వాళ్ళ పడుతున్న బాధల్ని కళ్ళకు కట్టినట్టు చూపించి ప్రసారం చేసింది. దీంతో ప్రభుత్వం కదిలింది. గతంలో పవన్ కళ్యాణ్ కూడా హామీ ఇచ్చారు, ఆ పవన్ కళ్యాణ్ హామీ కూడా నిలబెట్టుకుంటున్నారు. అదేవిధంగా గత ఎన్నికల్లో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు కూడా హామీ ఇచ్చారు. మన కథనం తోడవడంతో వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. ఇప్పటికే కలెక్టర్తో సమావేశం జరిగింది. సమావేశం అనంతరం కూడా సర్వే ప్రారంభమైంది. ఈ సర్వే అనంతరం కూడా వీళ్ళు ఎంతమంది ఇక్కడ ఉన్నారు, వీళ్ళని ఏ విధంగా తరలించాలి, ఎంతమంది సొంత ఇళ్ళు ఉన్నాయి, ఏ విధంగా చేయాలని మొత్తం డేటా తీసుకుంటున్నారు. మొత్తం డేటా తీసుకున్న అనంతరం కూడా ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి సమర్పిస్తారు. ప్రభుత్వం దాన్ని ఆమోదించి వీళ్ళందరం కూడా ఇక్కడ తరలించేందుకైతే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది 6 నెలలు మొత్తం, 6 నెలల్లో మొత్తం కూడా ప్రాసెస్ జరిగే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. దీని పట్ల ఈ విధంగా స్పందించడం పట్ల అయితే ముఖ్యంగా ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అంటే అందరూ కూడా ప్రైమ్ 9కి కృతజ్ఞతలు చెప్తున్నారు. Prime9 వల్ల మేము ఈ విధంగా చేయగలిగామని మనం చూసాం. Prime9 కూడా పాలాభిషేకం చూసి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. దయచేసి మా గ్రామాల తరలే వరకు కూడా మీరందరూ కూడా మీ Prime9 మా వెంటుండి మమ్మల్ని ముందుకు నడిపించినట్టు కూడా వాళ్ళందరూ కూడా కోరే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో వాసు, Prime9, తాడి గ్రామం.